కందుల దుర్గేష్ గోదావరి జిల్లాలో సీనియర్ పొలిటీషియన్. ఆయన వివాదాలకు దూరంగా ఉండే పొలైట్ లీడర్, స్నేహశీలి, మృదు స్వభావి. ఆయన ఏ రాజకీయ పార్టీలో ఉన్నా పార్టీకి ఎంతో కమిట్మెంట్తో పనిచేసే నాయకుడు. తన నాయకుడి గెలుపు కోసం శక్తివంచన లేకుండా పనిచేసే లీడర్. ప్రజలతో నిత్యం మమేకమై ప్రజానాయకుడిగా పేరు పొందారు దుర్గేష్. జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్కు అత్యంత దగ్గరైన నాయకుడు. ఏపీ క్యాబినెట్లో కీలక మంత్రి, పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారి రియల్ స్టోరీ రోజు చూద్దాం. కందుల దుర్గేష్ 1960లో తూర్పుగోదావరి జిల్లాలో జన్మించారు. ఆయన తండ్రి పేరు సోమేశ్వరరావు. ఆయన పోస్ట్ గ్రాడ్యుయేట్, ఎంఏ ఆంధ్ర యూనివర్సిటీలో పూర్తి చేశారు. కందుల దుర్గేష్కి రాజకీయాలంటే ఆసక్తి ఉండేది. చదువు పూర్తయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చారు. పార్టీలో వివిధ హోదాల్లో పనిచేశారు దుర్గేష్. 2007 నుంచి 2013 వరకు ఎమ్మెల్సీగా పనిచేశారు. ఆయన ఎమ్మెల్సీగా పనిచేయడంతో పాటు రాష్ట్ర విభజన తర్వాత తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా పార్టీని బలోపేతం చేశారు. కాంగ్రెస్ పార్టీ నుంచి 2014లో రాజమండ్రి లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మురళీమోహన్ గెలుపొందారు. రెండో స్థానంలో వైసీపీ అభ్యర్థి వెంకటరమణ చౌదరి నిలిచారు. మూడో స్థానంలో కాంగ్రెస్ తరపున పోటీ చేసి దుర్గేష్ నిలిచారు. ఆయన కేవలం 21,243 ఓట్లు మాత్రమే వచ్చాయి. అయితే రాష్ట్రాన్ని రెండుగా విభజించడంపై కాంగ్రెస్పై ప్రజల్లో తీవ్ర ఆగ్రహం వచ్చింది. చివరకు ఆ ఎన్నికల నుంచి కాంగ్రెస్ పార్టీ ఏపీలో దారుణమైన ఫలితాలు చూసింది. కొద్ది కాలానికి ఆయన కాంగ్రెస్కు రాజీనామా చేశారు. ఆ తర్వాత 2016 డిసెంబర్ 12న వైసీపీలో చేరారు. కొంతకాలానికి జగన్ అలాగే ఆ పార్టీ నేతల పద్ధతులు, ఆ పార్టీ విధానాలు నచ్చక ఆయన వైసీపీకి రాజీనామా చేశారు. కందుల దుర్గేష్ ఆగస్టు 30, 2018న జనసేనలో చేరారు. దుర్గేష్కి జనసేనలో ఎంతో గౌరవం లభించింది. సీనియర్ నాయకుడిగా పార్టీ వాయిస్ని బలంగా వినిపించేవారాయన. మీడియా డిబేట్లో కూడా జనసేన వాయిస్ బలంగా వినిపించారు. 5 ఏళ్ల పాటు పవన్ కళ్యాణ్కి అండగా నిలబడ్డారు. 2019 ఎన్నికల సమయంలో జనసేన ఒంటరిగా పోటీ చేసింది. రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం నుంచి జనసేన అభ్యర్థిగా పోటీ చేశారు దుర్గేష్. 42,685 ఓట్లు సాధించి మూడో స్థానంలో నిలిచారు. ఒంటరిగా పోటీ చేసి జనసేన పార్టీ నుంచి దుర్గేష్ ఏకంగా 42,000 ఓట్లను తెచ్చుకున్నారంటే ఇది మామూలు విషయం కాదు. ఎందుకంటే 2019లో జగన్ ప్రభంజనం పెద్ద ఎత్తున వీచినా దుర్గేష్ ఇంత పెద్ద సంఖ్యలో ఓట్లను తెచ్చుకున్నారు. అది ఆయన స్టామినా. సో ఈ ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వచ్చింది. పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ 5 సంవత్సరాలు జగన్ ప్రభుత్వంపై పోరాటం చేసింది. గ్రౌండ్ లెవెల్లో కందుల దుర్గేష్ పెద్ద ఎత్తున పోరాటాలు చేశారు. జన సైనికులతో కలిసి పెద్ద ఎత్తున పోరాడారు. ప్రభుత్వాన్ని తప్పు చేసిన ప్రతి అంశంలో ప్రశ్నించేవారు. 5 ఏళ్ల పాటు జనసేన పోరాటాల్లో భాగమయ్యారాయన. 2024 ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్ చర్చలు జరిపి కూటమిగా టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి ఎన్నికల్లో పోటీ చేసేలా చూశారు. ఈ కూటమి నిర్ణయం రాజకీయంగా బాగా కలిసి వచ్చింది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జనసేన అధ్యక్షుడిగా ఉన్న కందుల దుర్గేష్ రాజమండ్రి రూరల్ నుంచి పోటీ చేయాలని ముందు నుంచి భావించారు. కానీ అక్కడ టీడీపీ సీనియర్ నాయకుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఉండడంతో చంద్రబాబు ఆయనకే టికెట్ ఇచ్చారు. కందుల దుర్గేష్కి నిడదవోలు నుంచి అవకాశం ఇచ్చారు. ఈ సమయంలో తక్కువ సమయం ఉన్నా నిడదవోలులో ఎంతో అద్భుతంగా ఎన్నికల ప్రచారం చేశారు. తన కుటుంబం కూడా ఆయనకు ఎంతో సపోర్టుగా నిలిచారు. ఇక్కడ బీజేపీ, టీడీపీ, జనసేన ఈ మూడు పార్టీల కేడర్ ఆయనకు అండగా నిలబడ్డారు. 2024 ఎన్నికల్లో నిడదవోలు నియోజకవర్గం నుంచి జనసేన అభ్యర్థిగా పోటీ చేసి తన సమీప పార్టీ వైసీపీ అభ్యర్థి శ్రీనివాసులు నాయుడుపై 33,304 ఓట్ల మెజారిటీతో గెలిచి తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి ఎన్నికయ్యారు దుర్గేష్. కూటమి ఏపీలో అధికారంలోకి వచ్చింది. 164 సీట్లు కూటమికి వచ్చాయి. 11 సీట్లు వైసీపీకి వచ్చాయి. వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా దూరమైంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యారు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యారు. ఏపీ క్యాబినెట్లో జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్తో సహా మరో ఇద్దరికి మంత్రి పదవులు వచ్చాయి. సీనియర్ నేత నాదెండ్ల మనోహర్, అలాగే మరో సీనియర్ నాయకుడు కందుల దుర్గేష్కి మంత్రి పదవులు ఇచ్చారు. జూన్ 12న పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు దుర్గేష్. పార్టీలు పక్కన పెడితే కందుల దుర్గేష్ అంటే అందరికీ మంచి అభిప్రాయం. ఆయన రాజకీయంగా పెద్దగా విమర్శలు చేయరు. కంటెంట్ విషయం మాత్రమే మాట్లాడతారు. పర్సనల్గా నాయకులని తిట్టడం ఇలాంటివి ఆయన నుంచి రావు. రాజకీయంగా పెద్దగా వ్యవహరిస్తారు. ఆయన యూత్ని బాగా ప్రోత్సహిస్తారు. అంతేకాకుండా అన్ని కులాల వారిని కలుపుకుపోతారనే పేరు ఉంది. ఆయన మంచి మనిషి అని పార్టీలకు అతీతంగా చెబుతారు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే కందుల దుర్గేష్ 1991లోనే సినిమా నిర్మాతగా వ్యవహరించారు. అప్పట్లో భానుచందర్, శోభన హీరో హీరోయిన్లుగా నటించిన కీచురాళ్ళు సినిమాకు ఆయన నిర్మాత. ఆ సినిమాకి గీతాకృష్ణ దర్శకులు, ఇళయరాజా సంగీతాన్నిచ్చారు. ఇదే సమయంలో కీచురాళ్ళు సినిమాతో పాటు తర్వాత కాలంలో పలు సినిమాలకు నిర్మాతగా చేశారు. ఆయనకు సినిమా ఇండస్ట్రీపై అవగాహనే కాదు, అవసరమైన మేర పరిజ్ఞానం కూడా ఉందని అంటారు. అందుకే ఆయనకు సినిమాటోగ్రఫీ శాఖ మంచి ఎంపిక అనేది ప్రతి ఒక్కరూ అన్నారు. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే ఆయన సతీమణి ఉషారాణి, కుమార్తె రంగప్రియ, అల్లుడు ఈలి సత్యేంద్ర, కుమారుడు కందుల కృష్ణతేజ. ఈ ఎన్నికల్లో కుమారుడు, కుమార్తె, అల్లుడు ఆయనకు ఎంతగానో అండగా నిలిచారు. ప్రజల్లోకి బాగా వెళ్లారు దుర్గేష్. ఇక ఆయన ఆస్తులు సుమారు 13 కోట్ల వరకు ఉంటాయంటారు. కందుల దుర్గేష్ మంచి మనిషి, మృదు స్వభావి. దశాబ్దాల కాలంగా రాజకీయాల్లో ఉన్న ఏనాడు ఆయనపై విమర్శలు, ఆరోపణలు రాలేదు. ఆయన ఏ రాజకీయ పార్టీలో ఉన్నా ఎంతో నిబద్ధతతో పనిచేసేవారు. పవన్ కళ్యాణ్ కూడా ఆయనకు ఆయన సీనియారిటీకి గౌరవం ఇచ్చి మంత్రిగా తీసుకున్నారు. మంత్రిగా ఆయన అద్భుతమైన పాలన చేస్తూ రాజకీయంగా మరింత ఉన్నతికి చేరుకోవాలని, ఆయన లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం.